Redland machine హైడ్రాలిక్ పంపు పలచక్రం సైడు ఈ నట్టు ఎన్ని కొత్త నట్లు వేసినా కానీ లూజ్ అయిపోతూ ఉంటుంది. దీనికి గల కారణం ఏంటి? లూజ్ అవటానికి గల కారణం ఏంటి? ఈ యొక్క పలచక్రం కూడాను టైట్ అవ్వదు, లూజ్ లూజ్గా లుకలుకలాడుతూ ఉంటుంది, ఇట్లాగా ప్లే ప్లే ప్లేగా ఉంటుంది. దానికి గల కారణం. అలాగని దీన్ని ఫుల్ టైట్ వేసామంటే ఈ యాక్సిల్ తిరగదు, ఆ పీటీఓ యాక్సిల్ టైట్గా తిరుగుతూ ఉంటుంది. దానికి గల కారణం ఈరోజు తెలుసుకుందాం. మనకి ఈ పాత కొంది లోపల క్రౌన్ పినియను వీళ్ళు ఫెయిల్ అయిపోయినప్పుడల్లా కొత్త వేసే ప్రతిసారల్లా యాక్సిల్కి శాయిగాడి ఉంటుంది. ఆ శాయిగాడి మనం కొట్టేటప్పుడు మెకానికల్ కొట్టినా మనం కొట్టినా ఆ యొక్క క్రౌన్ వీలు కొంచెం ఎంత గోరు మందం ఎక్కువ తక్కువలు ఎక్కుద్ది, కొంచెం ఎక్కువైనా ఎక్కుద్ది, కొంచెం తక్కువైనా ఎక్కుద్ది. కొంచెం తక్కువ ఎక్కినా ఇబ్బంది లేదు, ఎక్కువ ఎక్కితే మాత్రం ఈ సైడ్కి అంటే రైట్ సైడ్కి ఎక్కువ ఎక్కితే ఈ యాక్సిల్ అనేది అప్పుడు ఇటు లోపలికి జరపబడుద్ది, అంటే సెయిన్ సైడ్కి జరపబడుద్ది ఆటోమేటిక్గా మనం కొట్టిన విధానాన్ని బట్టి కొలతలు మిస్ అయినప్పుడు. అప్పుడు మనకి ఇక్కడ యాక్సిల్ తగ్గుద్ది అన్నట్టు, పొడవు తగ్గుద్ది అన్నట్టు, ఈ గది ఏ నుంచి ఎడదాకా తగ్గుద్ది అన్నట్టు. ఆ గది తగ్గినప్పుడు దీనికి మనకి వీల్లో ఉన్న గదికి తక్కువ అవుతుంది అన్నప్పుడు, తక్కువ అవుతుంది అన్నప్పుడు ఈ నట్టు టైట్ వేస్తేనేమో ఈ బేరింగ్కి ఇది పట్టుకొని ఈ యాక్సిల్ని ఇట్లా గట్టిగా లాగి పెట్టడం వల్ల ఈ చిన్న సాఫ్ట్కి ఈ యాక్సిల్కున్న సన్న సాఫ్ట్ వీల్కి లోపల యాక్సిల్కున్న సాఫ్ట్ వీల్కి ఆ యొక్క గడులు టైట్ అవుతాయి అన్నట్టు. అప్పుడు ఇట్లాగ తిప్పితే ఫ్రీగా తిరగదు. ఏడ నట్టు లూజు చేస్తే తిరుగుతుంది, ఇంకా లూజు చేసినట్టు లూజు లూజ్ అయిపోతుంది, ఇంకా ఆగదు. దీన్ని ఇప్పుడు మనం టైట్ వేసుకోవాలి. ఫ్లై వీలు లూజు లూజుగానే ఉంటుంది, ఈ వీలు ఇట్లాగా లుకలుకలాడుతూనే ఉంటుంది, కొద్దిగా లైట్గా టైట్ వేసుకోవాలి. అలాగ టైట్ వేయాలంటే ఇది చూస్తున్నారు కదా, ఇది మొత్తానికి ఏదో కరెంటుకు సంబంధించిన నట్టు, పై నట్టు. ఇలాగ కట్ చేస్తే లోపల గది దీనికి ఎక్కడానికి సరిపోద్ది. మామూలుగా రింగులాగా డైరెక్ట్గా ఉంటుంది. ఇట్లాగ కట్ చేయాలి. ఇట్లాగ కట్ చేసి ఇత్తడిదే, గుర్తించండి, ఇది ఇత్తడిదే, చెక్కనట్టు టైపు, కరెంటుకు సంబంధించింది చెక్కనట్టు. కట్ చేసి కొద్దిగా సాగదీస్తే ఇక్కడ ఇట్లాగ ఎక్కుద్ది. ఈ పై అంచు వచ్చేసి ఈ ప్లై వీల్లో కూర్చుంటుంది ఇట్లాగా.
ఇట్లాగా వీల్లో సిట్టింగ్ అవుద్ది అన్నట్టు. పై అంచు పలచక్రంలో సిట్టింగ్ అవుద్ది, లో అంచు ఏమో యాక్సిల్కి సిట్టింగ్ అవుద్ది. ఇప్పుడు మనం నట్టు ఎంత టైట్ వేసినా నట్టు ఫుల్ టైట్ అవుతుంది, ఇంకా స్లిప్ అవ్వకుండా. వీలు వచ్చేసి కొంచెం లుకలుకలాడినా కానీ ఇంక ఈ నట్టు అనేది సల్లుపోకుండా ఉంటుంది అన్నట్టు. అయితే ఇది ఎక్కడిది? ఇది మొత్తానికి నేను ఎక్కడో తీశాను, ఇది మొత్తానికి ఎప్పుడో ఎక్కడో చేశాను నేను, గుర్తు రావటం లేదు. అలాగని ఇలాంటిదే కావాలని లేకపోతే ఇలాంటి స్ప్రింగ్ వాషరు కూడా కొద్దిగా డిజైన్ చేసి పై అంచులు అరగదీయాలి. ఎందుకంటే దీంట్లో పై అంచు కూర్చోవాలి, దీనికి లో అంచు కూర్చోవాలి. దీనికి లో అంచు కూర్చునే సైజు కావాలంటే పై అంచు పెరుగుతుంది. ఇది కాస్త పోకర పెట్టి ఎడల్పు చేసి కొడితే ఇందులో కూర్చుంటుంది. ఇందులో కూర్చున్నప్పుడు ఈ పై అంచు పెరుగుద్ది. ఎడలిపోయినప్పుడు పై అంచు గ్రైండింగ్ మీద డిజైన్ చేస్తే ఇలాంటి స్ప్రింగ్ వాషర్తోనైనా మనం కూర్చోబెట్టుకొని నట్టు టైట్ వేసుకోవచ్చు. అప్పుడు ఈ నట్టు ఫుల్ టైట్ అయిపోతుంది. గమనించారు కదా, ఈ కొద్ది గ్యాపే, ఈ కొద్ది గ్యాపు ఇక్కడ మనం సాయిగాడి కొట్టడం పొరపాటు వలన, ఎక్కువ తక్కువ వలన ఈడ గది సరిపోలేదు. ఈడ నట్టు వేసి ప్లాట్ వేసి టైట్ వేసామంటే తిరగదు, యాక్సిల్ మొత్తం ఈ దరికి లాగి పట్టుద్ది. ఈ కొద్ది గ్యాప్లోకి ఇలాగ ఎక్కిచ్చామంటే దీన్ని ఆధారం చేసుకొని నట్టు టైట్ అవుతుంది. ఇది అనేది థ్రెడ్ల మీద యాక్సిల్కి ఎక్కాలా, వీళ్ళు లో అంచుకి కూర్చోవాలా, ఇలాగ సిట్టింగ్ అవుద్ది. ఖచ్చితంగా ఎంత అయితే ఉందో అంత మందానికి సమాంతరంగా ఉంటుంది అన్నట్టు. ఈ నట్టు వెళ్ళి దీని మీద సిట్టింగ్ అవుద్ది ఫుల్ టైట్గా. ఈ వీలు కొద్దిగా అట్లాగా కొద్దిగా ఫుల్గా ఉంటానే ఉంటుంది, కానీ నట్టు స్లిప్ కాకుండా ఉండటానికి ఇది ఒక మంచి ప్లాన్ అన్నట్టు. ఎలాంటి వాసరేసినా వీలు లో అంచులో కూర్చోవాలి, యాక్సిల్కి దూరాలి, ఇదే ప్లాను. ఇప్పుడు గమనించండి, నట్టు పుల్లు టైటు ప్లాట్ ఆసర్ తోటి లోపల ఇందాక మీకు చూపించినటువంటి ఇత్తడి ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువు లోపలే ఉంది. ఈ నట్టు పుల్లు టైట్ అయింది అన్నట్టు, కానీ వీలు ప్లే కదులుతూనే ఉంటుంది, ఇక నట్టు సల్లుపోకుండా ఉంటుంది ఆ ఒక్క వాసర అమర్చుకోవటం వల్ల. ఈ యొక్క అడ్జస్ట్మెంట్ తేడా మొత్తం లోపల క్రౌన్ పినియన్కి సంబంధించి శాయిగాడి మనం ఎక్కువ తక్కువలు కొట్టడం వల్ల వచ్చే అడ్జస్ట్మెంట్ లోపాలు అన్నట్టు. ఇది ఇక్కడికి సరిపోదు అన్నట్టు.